మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి రాములు గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని వారి నివాసంలో మరణించగా వారి మృతి మెట్పల్లి పట్టణ ప్రజలకు పట్టణంలోని జువ్వాడి నర్సింగరావు గృహంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఈ సందర్భంగా జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ గతంలో రాజశేఖర్ రెడ్డి హయాంలో మెట్పల్లికి నూతన మున్సిపల్ భవనం ఏర్పాటు చేశారని, అదేవిధంగా మెట్పల్లి అభివృద్ధికి విశేష కృషి చేశారని అన్నారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని జువ్వాడి కృష్ణారావు అన్నారు.
మాజీ ఎమ్మెల్యే కొమిరెడ్డి రాములు గారు ఈరోజు వారు పరమపదించినందుకు మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ఆ దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మేము కోరుట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరడం జరుగుతుంది. ముఖ్యంగా వారు గతంలో రాజశేఖర రెడ్డి గారిని మన మెట్పల్లి పట్టణాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొత్త మున్సిపాలిటీని మున్సిపల్ భవనానికి శంకుస్థాపన చేసినటువంటి మెట్పల్లి అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి కొమిరెడ్డి రాములు గారు ఈరోజు వారు లేకపోవడం చాలా బాధాకరం. మరోసారి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి సంతాపం వ్యక్తం చేస్తున్నాం.